PadmaBhushan పదవికి బాలకృష్ణ అనర్హుడు, ఆ పదవిని వెనక్కి తీసుకోవాలి. బాలకృష్ణ చేసే చిల్లర చేష్టలు PadmaBhushan అనే భారతదేశం ఇచ్చే అతి గౌరవమైన ఆ అవార్డుకి ఆయన అనర్హుడు కాబట్టి దాన్ని వెనక్కి తీసుకోవాలి అన్నట్లు PVS శర్మ గారు, మాజీ ఐఏఎస్, ఆయన ట్వీట్ పెట్టడం జరిగింది. ఎందుకు ఆయన ట్వీట్ పెట్టాడు? బాలకృష్ణ పైన అంత మాట అనాల్సిన అవసరం ఏముంది? దానికి కారణాలు ఉంటే కానీ అలాంటి ట్వీట్లు పెట్టరు కదా. ఒక్కసారి PVS శర్మ గారు బాలకృష్ణపై ఏం ట్వీట్ చేశారో ఒక్కసారి మనం చూస్తాం. ఇక్కడ మీరందరూ చూడండి, బాలకృష్ణపై PVS శర్మ గారు చేసిన ట్వీట్. PVS శర్మ గారు ట్వీట్ మీరు చూశారు. PVS శర్మ గారు అనేది ఏంటంటే, ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యే పదవిలో ఉండి PadmaBhushan వంటి అత్యంత గౌరవమైన అవార్డు రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకుని అల్లర చిల్లరగా తోటి నటితో చీపుగా ఇటువంటి డ్యాన్సులు వేయటం, ఆయన అది కూడా తాగేసి, నో డౌట్ అతను తాగుంటాడు ఆ డ్యాన్స్ చేసేటప్పుడు, డ్యాన్సు తాగేసి అలా డ్యాన్స్ చేశాడు. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి PadmaBhushan అవార్డు తీసుకున్న వ్యక్తి ఇలాంటి చిల్లర చేష్టలు చేయొచ్చా? చూశారుగా, మాజీ ఐఏఎస్ PVS శర్మ గారు బాలకృష్ణపై ఇటువంటి పోస్టు పెట్టడంలో తప్పుందా లేదా అనేది ప్రజలే నిర్ణయించాలి. ఎందుకంటే PVS శర్మ గారు అంటున్నది ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఖచ్చితంగా ఆ పార్టీలో తాగుంటాడు, తాగితేనే ఇటువంటి అల్లరి చిల్లర డ్యాన్సులు వేస్తున్నాడు. PadmaBhushan వంటి అత్యున్నతమైన పురస్కారం భారత ప్రభుత్వం నుండి తీసుకున్న తర్వాత ఇలాంటి అల్లరి చిల్లర చేష్టలు చేయటం తగదు అని PVS శర్మ గారు అంటున్నారు. ఇప్పుడు ప్రజలే న్యాయ నిర్ణేతలు, మీరే కామెంట్లు చేయండి. బాలకృష్ణ చేసిన పని కరెక్టా, బాలకృష్ణ చేసిన పని తప్ప మీరే నిర్ణయించాలి. PVS శర్మ గారి ఆ ట్వీట్లో అర్థం ఉందా లేదా, PVS శర్మ గారు ఏం మాట్లాడారో, ఆయన మాట్లాడిన మాటలకి ప్రజలే న్యాయ నిర్ణేతలు.